హిందీ మాట్లాడడం నేర్చుకోండి. వినడం సుననా. వినడాన్ని హిందీలో సుననా అంటారు. విను సునో. వినండి సునియే. నా మాట విను, మేరీ బాత్ సునో. నా మాట వినండి, మేరీ బాత్ సునియే. అతని మాట వినవద్దు లేదా ఆమె మాట వినవద్దు, ఉస్కీ బాత్ మత్ సునో. అతని మాట వినవద్దండి లేదా ఆమె మాట వినవద్దండి, ఉస్కీ బాత్ మత్ సునియే. నేను వింటున్నాను, मैं सुन रहा हूँ बॉयज़, मैं सुन रही हूँ गर्ल. నేను వినడం లేదు, मैं नहीं सुन रहा हूँ बॉयज़, मैं नहीं सुन रही हूँ गर्ल्स. నేను వింటాను, मैं सुनूंगा బాయ్స్ అనాలి, అదే గర్ల్స్ అయితే मैं సునుంగి అనాలి. నేను వినను, मैं नहीं सुनूंगा बॉयज़, मैं नहीं सुनूंगी गर्ल्स. నేను విన్నాను, मैंने सुना था. బాయ్స్ అవనివ్వండి, గర్ల్స్ అవనివ్వండి, मैंने सुना था అని అనాలి. నేను వినలేదు, मैंने नहीं सुना था. బాయ్స్ గర్ల్స్ ఇద్దరు అనొచ్చు.
ఈరోజు ప్రశ్న, నేను పాట వింటున్నాను ని హిందీలో ఏమంటారు? కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. పాటని హిందీలో గానా అంటారు. ఓకేనా? అయితే ఆన్సర్ తెలిస్తే కమెంట్ తప్పకుండా చెయ్యండి.
ఓకేనా? ఇలానే హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నమస్కారం.